హలో ఎవ్రీవన్, నేను doctor Lavan Kumar, consultant E N T surgeon, Sagar E N T head and neck super speciality centre, Vijayawada. ఇవాళ మనం చిన్నపిల్లల్లో తరచుగా వచ్చే ఈ గొంతులో టాన్సిల్ మరియు ముక్కు వెనుక ఎడినాయిడ్ సమస్య గురించి తెలుసుకుందాం. మీ పిల్లలు తరచుగా గొంతు నొప్పి చెప్పటం, జ్వరం బారిన పడటం, లేదు రాత్రి గురక పెట్టడం, నోరు తెరుచుకుని నిద్రపోవటం ఇలాంటివి చేస్తున్నారా? అయితే మీ పిల్లల్లో ఈ టాన్సిల్స్ మరియు ఎడినాయిడ్స్ అనేవి పెరిగినాయా తప్పకుండా చెక్ చేయించాలి. వాటి వల్ల వచ్చే దుష్పరిణామాలు ఏంటి? టాన్సిల్స్ పెరిగిపోతే తరచుగా గొంతు నొప్పి రావటం, వాళ్ళ ఎదుగుదల ఆగిపోవటం, ఎప్పుడు జ్వరం అని చెప్పి స్కూల్కి వెళ్లకుండా ఉండటం, తర్వాత నైట్ టైం ఈ ఎడినాయిడ్ సమస్య వల్ల నోరు తెరుచుకుని నిద్రపోవటం, సరిపడా నిద్ర లేక అది ఒక్కొక్కసారి స్లీప్ యాప్నియా అనే సమస్య రావటం, ఇలాంటివి కూడా జరగవచ్చు. సో వీటిని మీరు ఎలా నివారించవచ్చు? ఒకటి, ఆహారపు అలవాట్లు మార్చుకోవటం. పిల్లలకి ఎక్కువగా ఐస్ క్రీమ్స్, స్వీట్స్, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ ఫ్రోజన్ ఐటమ్స్ కానీ అవన్నీ అవాయిడ్ చేయటం. రెండోది, స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇమీడియట్గా ఒక ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ అయితే దాన్ని చాలా సులువుగా చిన్న చిన్న మందులతోనే తగ్గించేయచ్చు. ఒకవేళ అది కానీ పెరిగినా దానికి కోబ్లేషన్ అనే చెప్పేసి అని ఒక లేటెస్ట్ పద్ధతిలో దాన్ని రిమూవ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల అయ్యే ఉపయోగాలు ఏంటి? మెయిన్ తొందరగా పుండు మానిపోవటం, ఆపరేషన్ అయ్యాక మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, పిల్లలు తొందరగా రికవర్ అవటానికి కానీ ఈ కోబ్లేషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో ఏంటి వదిలేస్తే ఏమవుతుంది? ఇప్పుడు దీన్ని మీరు నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమవుతుంది? పిల్లలు ముఖ్యంగా పిల్లల ఎదుగుదలలో వాళ్ళ ఫేషియల్ ఫీచర్స్ అన్నీ కూడా మారిపోయి ఎత్తుపళ్ళు రావటం, ఈ దవడది పైకి లాగేయటం, తర్వాత మొహంలో ఫీచర్స్ మారిపోవటం, ఇవన్నీ కూడా ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయి. సో దీనికి టైంకి ట్రీట్మెంట్ తీసుకుంటే మనం వాటన్నిటిని కూడా నివారించవచ్చు. Thank you.